అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో రైస్ కార్డు గురించి కొన్ని అప్డేట్ అయితే రావడం జరిగింది. నేను ఇంతకు ముందుకు ఒక వీడియో తీశాను. రైస్ కార్డు గురించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్లో 6-7 అంశాల గురించి మనం వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. అవునా కదా? కొత్త రైస్ కార్డు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు యాడ్ కావాలన్నా, చిన్నపిల్లలు యాడ్ కావాలన్నా, అడ్రస్ మార్చుకోవాలన్నా, ఓకేనా? అలాగే నుంచి చనిపోయిన వారు డిలీట్ చేయించుకోవాలన్నా, స్వచ్ఛందంగా రైస్ కార్డు అనేది వదులుకోవడం, ఇటువంటి వాటి అన్నిటి మనం రైస్ కార్డు అప్డేట్ గురించి మనం ఇంత ముందుకైతే వీడియో తీయడం జరిగింది. అయితే కనుక ఒక్కొక్క దానికి ఒక్కొక్క అప్లికేషన్ ఉంటుంది, ఓకేనా? కొత్త రైస్ కార్డు లబ్ధి పొందాలన్నా ఒక అప్లికేషన్ ఉంటుంది, అడ్రస్ మార్చుకోవాలన్నా ఒక అప్లికేషన్ ఉంటుంది, టూ వచ్చేసి యాడ్ కావాలన్నా ఒక అప్లికేషన్ ఉంటుంది, డిలీట్ కావాలన్నా ఒక అప్లికేషన్, ఒక్కొక్క దానికి ఒక అప్లికేషన్ ఉంటుంది. అన్నిటి కలిపి ఒకటే అప్లికేషన్ ఉండదు. కాబట్టి ఒక్కొక్క అప్లికేషన్ ఉంటే కనుక దానికి కొన్ని కండిషన్లు ఉంటాయి. మీరు బాగా గమనించాల్సిన విషయం వచ్చేసి, ఇప్పుడు కుటుంబ సభ్యులు చేర్పులు చేసుకోవాలంటే కనుక, కుటుంబం అంటే ఆ రైస్ కార్డులో యాడ్ కావాలంటే కనుక అప్లికేషన్ సపరేట్ ఉంటుంది, కానీ దానికి కొన్ని కండిషన్లు ఉంటాయి. మీరు డైరెక్ట్ ఫిలప్ చేసి ఇవ్వకూడదు, అలా ఇచ్చే ప్రాబ్లం అవుతుంది. ఏంటి కథ అని చెప్పేసి నేను ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కూడా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే కనుక మనం చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు తొందరగా రావడం జరుగుతుంది, ఓకేనా? అదే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మన కుటుంబ సభ్యులు చేర్పులు అంటే కనుక ఒకటి వచ్చేసి చిన్నపిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి Aadhar card తీసుకుంటాం. Aadhar card తీసుకున్న తర్వాత రేషన్ కార్డులో యాడ్ కావాలి. వాళ్ళకి వచ్చేసి compulsory date of birth certificate compulsory important. రెండోది వచ్చేసి మ్యారేజ్ సర్టిఫికేట్, అంటే పెళ్ళైన వాళ్ళు వచ్చేసి యాడ్ కావచ్చు. అంటే ఆల్రెడీ భర్త దీంట్లో ఉంటాడు. కొత్తగా పెళ్ళైన వాళ్ళంటే కనుక కుటుంబ సభ్యులు ఆల్రెడీ భర్త దీంట్లో ఉంటాడు, భార్య వేరే కార్డులో ఉంటారు. అంటే వాళ్ళ పుట్టింట్లో వాళ్ళ ఉంటారు కదా, వాళ్ళ రేషన్ కార్డులో ఉంటుంది. అక్కడ నుంచి ఈ భర్త ఎవరైతే పెళ్ళి జరుపుకుంటారో వాళ్ళ రేషన్ కార్డులోకి రావాలి. రేషన్ కార్డులో యాడ్ అయిన తర్వాత మళ్ళీ స్కిప్ చేసుకోవాలి, అప్పుడు వాళ్ళ కొత్త కార్డు అనేది రావడం జరుగుతుంది. అంటే ఏ విధంగా వీళ్ళు మార్పులు చేసుకోవాలంటే కనుక, పెళ్ళైన వాళ్ళైతే కనుక భార్య కొత్తగా పెళ్ళైంటే కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళ Aadhar card అడ్రస్ మార్చుకోవాలి ఫస్ట్. అర్థమవుతుందా? ఆల్రెడీ భర్తది అడ్రస్ కరెక్ట్గానే ఉంటుంది, ఈ దాంట్లోకే కదా యాడ్ కావాల్సింది, భర్త దాంట్లోకి యాడ్ కావాలి కాబట్టి భార్య వేరే ఊరు వేరే అడ్రస్ ఉంటుంది కాబట్టి అడ్రస్ మార్చుకోవాలి ఫస్ట్. ఏది పెట్టి ప్రూఫ్స్ పెట్టి మార్చుకుంటారు? మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టి Aadhar card అడ్రస్ అనేది మార్చుకోవాలి. ఇంటి పేరు ఒకవేళ ఇష్టం ఉంటే మార్చుకోవచ్చు, లేదంటే కనుక వాళ్ళ 10th class certificate, inter సర్టిఫికేట్లు అన్నీ వాళ్ళ దాని ప్రకారం ఉంటాయి కాబట్టి మార్చుకుంటే మార్చుకోవచ్చు, లేకుంటే మార్చుకునే అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కంపల్సరీ అడ్రస్ అనేది మార్చుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి అడ్రస్ మార్చుకున్న తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టి ఆధార్ సెంటర్కి వెళ్ళి అడ్రస్ మార్చుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోవాలి ఫస్ట్.
నేను చెప్పేది ఇది, చిన్నపిల్లలు యాడ్ కావాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ యాడ్ చేయించుకోవాలి. 2 వచ్చేసి పెళ్ళైన వాళ్ళు రైస్ కార్డులో యాడ్ చేయించుకోవాలన్నా first household mapping most important. ఇద్దరికి, చిన్నపిల్లలు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, ఇద్దరికి house hold mapping most important. అర్థమవుతుందా? హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ కార్డులోకి యాడ్ కావాలి. రైస్ కార్డులోకి యాడ్ కావాలంటే కనుక మీకు స్క్రీన్ పైన అప్లికేషన్ ఇస్తాను. ఈ అప్లికేషన్ సొంతంగా మీరే వెళ్ళి ఫిలప్ చేసుకొని వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు. ఏ విధంగా వీటిని ఫిలప్ చేసుకోవాలి ఇంకా అని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు దయచేసి. అయితే కనుక ఫస్ట్ మీకు Rice card number దరఖాస్తుని అక్కడ మీకు వచ్చేసి మీకు స్క్రీన్ పైన ఒకసారి చూడండి. Rice card number అంటే ఏ రైస్ కార్డులో అయితే మీరు యాడ్ కావాలనుకుంటున్నారో ఆ Rice card number అనేది ఎంటర్ చేయాలి. అర్థమవుతుందా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేకుంటే చిన్నపిల్లలు కావచ్చు, ఏ కార్డులో అయితే మీరు యాడ్ కావాలనుకుంటున్నారో ఆ కార్డు నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి, పైన రాయాలి. అర్థమవుతుందా? తర్వాత వచ్చేసి దరఖాస్తుని పేరు, ఎవరైతే మీరు యాడ్ కావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ నెంబరు. అర్థమవుతుందా? అవి దరఖాస్తు యొక్క వివరాలు. దాని కింద వచ్చేసి పుట్టిన తేదీ కంపల్సరీ సబ్మిట్ చేయాలి. ఇంటి పేరు, నివాసము, జిల్లా, మండలము, గ్రామమా లేకుంటే పట్టణమా, పురుషుడా స్త్రీనా, ఓకేనా? మొబైల్ నెంబరు, కుటుంబ ఆదాయము, వృత్తి, అవి డీటెయిల్స్ అనేది కుటుంబం మనం ఇవ్వాలి, దరఖాస్తు యొక్క వివరాలు. ఓకేనా? దాని కింద మార్పు చేసిన కొత్త Rice card కావాల్సినటువంటి చిరునామా, అంటే ఈ Rice card మీరు మార్పులు చేస్తున్నారు కాబట్టి కావాల్సినటువంటి చిరునామా, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ అడ్రస్ అనేది భార్య, అక్కడ అడ్రస్ వాళ్ళ పుట్టింటి వాళ్ళ అడ్రస్ ఉంటుంది. ఇక్కడ మార్పు చేస్తున్నాం, ఏ అడ్రస్ కావాలి, భర్త ఏ అడ్రస్ ఉంటాడో అడ్రస్లో ఉంటాడో ఆ అడ్రస్ అనేది రావాలి. అంటే ఆధార్ కార్డులో మీరు మార్చుకుంటారు కదా, ఆ అడ్రస్ అనేది ఇక్కడ రావాలి. ఏ అడ్రస్ రావాలంటే కనుక అది రావాలన్నమాట. జిల్లా, మండలము, సెక్రటరీ పేరు, వీధి ప్రాంతము, ఇంటి నెంబరు, చేర్పు విధానం. ఇక్కడ చూడండి రెండు విధాలుగా ఇచ్చినాడు. ఒకటి జననము, ఒకటి వచ్చేసి మ్యారేజ్. అంటే ఏ ద్వారా మీరు అవుతున్నారు. ఇప్పుడు చిన్నపిల్లల్ని యాడ్ చేస్తున్నామంటే జననం పెట్టాలి, కొత్తగా పెళ్ళైన వాళ్ళంటే కనుక మ్యారేజ్ అని చెప్పేసి ఇక్కడ సబ్మిట్ చేయాలి. రెండు టిక్ మార్క్ పెట్టాలి. అర్థమవుతుందా? ఇప్పుడు వచ్చి సభ్యుల పేర్లు, కింద సభ్యుల పేర్లు ఎవరు ఎంతమంది యాడ్ అవుతున్నారు ఇంకా అని చెప్పేసి పిల్లలైతే పిల్లల పేర్లు రాయాలి, పెళ్ళైన వాళ్ళైతే కనుక ఇద్దరు భార్యాభర్తల పేర్లు రాయాలి. అంటే ఇంకోటి వచ్చేసి బంధుత్వం, యజమానితో బంధుత్వం అంటే కనుక ఇప్పుడు ప్రతి ఒక్క రేషన్ కార్డులో ఎవరో ఒక పేరు మీద కార్డు అనేది రావడం జరుగుతుంది. కుటుంబ సభ్యులలో ఎవరికో ఒకరి పేరు మీద కార్డు అనేది రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి వ్యక్తికి మిగతా కుటుంబ సభ్యులు ఏమవుతారు, రిలేషన్షిప్, అని చెప్పేసి వాళ్ళకు రిలేషన్షిప్ రాయాలి. ఆ కార్డులో ఉన్నటువంటి పెద్ద ఎవరైతే ఉంటారో, ఎవరి పేరు మీద అయితే కార్డు రావడం జరుగుతుందో ఆ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఆమెకి ఏమవుతారు, ఒకవేళ భర్త పేరు మీద వచ్చినాక అట్లా రిలేషన్షిప్ అనేది రాయాలి. ఓకేనా? పుట్టిన తేదీ, Aadhar card నెంబరు, వాళ్ళ డీటెయిల్స్ అనేది రాయాలి. ఇవి మనకు అయిపోయిన తర్వాత అభ్యర్థుల సంతకం అంటే కనుక ఆ దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళ సంతకం, భార్యాభర్తలు కొత్త పెళ్ళైన వాళ్ళైతే కనుక ఇద్దరిట్లో ఎవరో ఒకరు సైన్ చేయొచ్చు, చిన్నపిల్లలు అయితే తల్లిదండ్రులు సైన్ చేయొచ్చు. ఓకేనా? ఇంకోటి వచ్చేసి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి అప్లికేషన్. ఇప్పుడు మీరు ఫిలప్ చేసినారు కదా, ఈ అప్లికేషన్ అనేది కంపల్సరీ వాళ్ళకి ఇవ్వాలి. 2 వచ్చేసి సభ్యుల యొక్క Aadhar card జిరాక్స్లు, ఎవరైతే మీరు యాడ్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ జిరాక్స్లు ఇవ్వాల్సిందే. 2 వచ్చేసి జనన ధృవీకరణ పత్రం, అంటే చిన్నపిల్లలు మీరు యాడ్ చేస్తున్నారంటే కనుక బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి. లేదు పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళు యాడ్ కావాలనుకుంటున్నారు వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్. ఓకేనా? ఇంకోటి వచ్చేసి వివాహం ద్వారా చేసుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క Rice card, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే కనుక మీరు యాడ్ కావాలనుకుంటే కనుక తల్లిదండ్రుల యొక్క Rice card నెంబరు, లేనిచో తల్లిదండ్రుల యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చినా వాళ్ళ Rice card నెంబర్ అనేది గంటకు వస్తుంది. 2 వచ్చేసి ఇక్కడ మీరు యాడ్ కావాలనుకున్నటువంటి Rice card ఆల్రెడీ మీరు పైన రాసినారు, జిరాక్స్ సబ్మిట్ చేయాలి. అర్థమవుతుందా? ఫస్ట్ స్టార్టింగ్లో Rice card నెంబర్ ఇచ్చారు కదా, ఆ Rice card నెంబర్ జిరాక్స్ ఇక్కడ ఇవ్వాలి. ఇది మనకు కావాల్సినటువంటి అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత ఇవన్నీ జిరాక్స్ సబ్మిట్ చేసి సచివాలయంలో ఇచ్చినారంటే కనుక మీకు అక్కడ ఎంటర్ చేసి ఒక ఐడి నెంబర్ ఇచ్చాడు. Rice card నెంబర్ కాదు, టీ సిరీస్లో ఒక ఐడి నెంబర్ ఇచ్చాడు. టీ సిరీస్ కాకుండా ఇప్పుడు జీ సిరీస్ నెంబర్ ఏదో వస్తుంది, ఆ నెంబర్తో మీకు అప్లికేషన్ ఐడి నెంబర్ ఇస్తాడు. ఐడి నెంబర్తో ప్రతి ఒక్కరు ఎవరైతే మీరు యాడ్ అయింటారు కదా వాళ్ళు వచ్చేసి Ekyc ప్రాసెస్ చేయాలి. Ekyc అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా యాడ్ అవుతారు. యాడ్ అయిన తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, చిన్నపిల్లలు అంటే అవసరం లేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు మళ్ళీ స్కిప్ చేసుకోవాలి. స్కిప్ చేసుకున్న తర్వాత దాని ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏ విధంగా చేసుకోవాలి కదా. వాళ్ళు స్కిప్ చేసుకుంటే అప్పుడు మళ్ళీ వాళ్ళ కొత్త Rice card అనేది రావడం జరుగుతుంది. అర్థమవుతుందా? ఇది మనకు కావాల్సినటువంటి అప్లికేషన్. అయితే ఈ సచివాలయంలోకి వెళ్ళి మనం అప్లికేషన్ తీసుకొని ఇవన్నీ మనం సబ్మిట్ చేసాక మన ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కానీ తొందరలో మనకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రావడం జరుగుతుంది. ఇంటి దగ్గరే కూర్చొని మీరు అప్లికేషన్ ఫిలప్ చేసుకొని మీరే సబ్మిట్ చేయొచ్చు. అర్థమవుతుందా? తొందరలో రావడం జరుగుతుంది. ఇది మనకు ఉన్నటువంటి రైస్ కార్డు గురించి కుటుంబ సభ్యులు చేర్పుల కొరకు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.